వరంగల్ పదేళ్ల పరిపాలనలో మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పు చేసి ఆర్థిక భారాన్ని మోపిన బీఆర్ఎస్ నేతలు బాకీ కార్డు పేరుతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వరంగల్ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి మండిపడ్డారు. సోమవారం రోజున హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలోని వరంగల్ పార్లమెంటు సభ్యులు శ్రీమతి కడియం కావ్య, వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు పాల్గొన్నారు. పదేళ్ల గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన హామీలను విస్మరించిన హామీలపై బీఆర్ఎస్ కా డోకా కార్డు పేరుతోటి కార్డులను విడుదల చేశారు.
పాపాలని నిరూపించటానికి ప్రతిదీ ఎక్సెస్ ఎక్సెస్, కోటి రూపాయలు అయ్యే పని కోటి 20 లక్షలు, 20 లక్షలు ఎక్సెస్ కర్త తీరుగా చర్చ పెట్టడానికి ఎక్కడికి రావాలో చెప్పండి, మేము అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. చాత కాదు, ఏది చాత కాదు మీకు, కేవలం తినటం తప్ప ఏది చేతగాని దుర్మార్గులు మీరు. ఇక ముందు మానుకోండి, లేకపోతే మేము తీసుకుపోయే ఈ గ్రామ స్థాయికి రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ ఏ ఎలక్షన్లు కానీ మీరు చేసిన దుర్మార్గాలని ప్రజల దృష్టికి ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తి దగ్గరికి చేర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పిలిపిస్తున్నాం ఇక్కడి నుంచి. ఇవాళ ప్రతి ఒక్కరు ఇది డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరు ఊర్లలో తీసుకుపోయి తిప్పాలి, ఇది వాస్తవమా కాదా ప్రజల దగ్గరికి తీసుకుపోయి మనం అనిపించవలసిన బాధ్యత నిజమైన కాంగ్రెస్ కార్యకర్త కనుక ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు ఒక 100 ఇళ్లని సెలెక్ట్ చేసుకొని ఆ 100 ఇళ్ల ముందు తీసుకుపోయి చూపించవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ క్యాడర్ పిలిపిస్తున్నాం ఇవాళ.
ఎందుకంటే ఈ దుర్మార్గుల దుర్మార్గాన్ని మళ్ళా ప్రజలను మోసం చేయటానికి దొంగ వేషాలు వేసుకొని ఇవాళ మళ్ళా మాయ మాటలతోటి ప్రజలను మోసం చేయడానికి ముందుకు రాబోతుండ్రు. ఎందుకంటే మళ్ళీ జై తెలంగాణ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటో అంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఇప్పుడు. లేకపోయే వరకు ఈ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా రిలీజ్ చేస్తాను ఇవాళ. దీనిని రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఊరూరున ప్రచారానికి ఈ కార్డు పట్టుకొని ప్యాంప్లెట్స్ తిరిగా కార్డుల రూపకంగా వీళ్ళు 10 ఏళ్ళ అధికారం ఇచ్చినా అధికారం మాకు ఇచ్చింది 5 ఏళ్ళు, గడిచింది 2 ఏళ్ళు. ఈ 2 ఏళ్ళల్లా మేము 6 గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో మ్యాక్సిమం కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంత లోటు బడ్జెట్ ఉన్నా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా 15వ తారీఖు ఇవ్వవలసిన జీతాలు పెన్షన్లు 1వ తారీఖు తీసుకొచ్చి ఇలా వైద్య విద్య మీద ప్రత్యేక దృష్టి పెట్టుకుంటూ ఇలా వాటి మీద మేము పోతుంటే మరి 10 ఏళ్ళు మీకు ఇచ్చిండ్రే, పదేళ్లల్లా 2 టర్ములు ఇస్తే మీరు కంప్లీట్ చేయని, మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో మీ పింక్ బుక్లో పెట్టినవి అవి వాస్తవాలా కాదా అనేది మీ ముందు కళ్ళ ముందు మేము ఇలా రిలీజ్ చేయబోతాం. చేసుకుంటా ముందుకు పోతుంటే మేము ఇలా ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపించుకుంటూ వీళ్ళని కట్టేసి చెప్పులతోటి కొట్టండి, మోసం చేసిన దుర్మార్గులని. మేము తప్పు చేస్తే మమ్మల్ని నిలదీయండి, మేము అక్కడ కూడా వెనకాడతలేము. మేము ఛాలెంజ్ చేసి ఒక విజన్ ముందు పెట్టుకొని మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ కూడా మేము ఎక్కడ మోసం చేయటానికో, కాలయాపన చేయటానికో, కొబ్బరికాయలు కొట్టి శిలాపలకాలు వేసి దాటిపోయటానికో చెయ్యలే. మేము కంప్లీట్ చేసిన ప్రతిదాన్ని కూడా మీరు వదిలిపెట్టి దేనికి పనికిరాదని వదిలిపెట్టిన వాటిని కూడా మేము కంప్లీట్ చేస్తే అది కూడా మేమే కట్టినామంటే వాటి ఆధారాలన్నిటితోటి కూడా ఇంకో ప్రెస్ మీట్లో మేము ముందు తీసుకొస్తాం. అది దాని ఇప్పుడు ఈ సబ్జెక్టు డిబేట్ కాకుండా ఇవాళ.